Hi guys, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ అప్డేట్ కానీ చూసుకుంటే 24 క్యారెట్ల, 22 క్యారెట్ల మరియు 18 క్యారెట్ల బంగారం ధరలు భారీగా అయితే పెరిగాయి. అదేవిధంగా కేజీ వెండి ధర కూడా భారీగా పెరిగిందని మనం చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూసే ముందుగా నిన్నటి ధరలు ఒకసారి మనం చూద్దాం. నిన్నటి ధరలు కానీ చూసుకుంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 76,360గా ఉంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 70,000గా అయితే నిన్నటి మార్కెట్లో నమోదైంది. అదేవిధంగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 57,270గా నిన్నటి గోల్డ్ మార్కెట్ అప్డేట్లో నమోదవడం అయితే జరిగింది. ఇక కేజీ వెండి ధర 98,000గా నిన్నటి మార్కెట్లో అయితే ఉంది. ఇక ఈరోజు నేటి ధరలతో పోలిస్తే ఎంత మేర బంగారం మరియు వెండి ధరలు అయితే పెరిగాయి అనేది నేను ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ రోజు ధరలు కానీ మనం చూసుకుంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర నిన్నటి అప్డేట్తో పోలిస్తే 660 రూపాయలు పెరిగి 77,020 వద్ద అయితే కొనసాగుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర నిన్నటి ధరతో పోలిస్తే 600 రూపాయలు పెరిగి 70,600గా ఉంది. మరియు 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర నిన్నటి మార్కెట్ ధరతో పోలిస్తే 500 రూపాయలు పెరిగి 57,770 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక కేజీ వెండి ధర నిన్నటి ధరతో పోలిస్తే 3,000 రూపాయలు పెరిగి 1,01,000 వద్ద అయితే ఈరోజు గోల్డ్ ధర నమోదవుతుంది. ఈ మధ్యకాలంలో 1,00,000 రూపాయల మార్క్ని కేజీ వెండి ధర రీచ్ అవ్వడం అయితే ఇదే మొదటిసారని మనం చెప్పుకోవచ్చు. నిన్నటి ధరలు అదేవిధంగా ఈ రోజు ధరలు కంపేర్ చేసి మీరు చూసుకుంటే ఈ విధంగా అయితే ఈ రోజు మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు అయితే పెరగడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో దాదాపుగా ఇవే ధరలు అయితే నమోదవుతున్నాయి. ఈ ధరలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ప్రతిరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ అప్డేట్స్ని నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో పొందేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.